ప్రతీక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం జనగామ న్యూస్ నైన్ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో లక్షల కోట్లు తిన్నారని ఆరోపణ చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ విషయంపై కమిషన్ ముందుకు ఎందుకు తీసుకెళ్లడం లేదని కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు రిపోర్టు చేయడం లేదని విమర్శించారు మాజీ మంత్రి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పొన్నాల లక్ష్మయ్య జనగామ జిల్లా సాధన కేసు విషయమై జిల్లా కోర్టులో హాజరైన అనంతరం జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డితో పొన్నాల మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ పై కాంగ్రెస్ ఆరోపిస్తున్న ఆరోపణలు సరైనవి కావని కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే పథకాలను కొనసాగిస్తూనే ఇచ్చిన హామీలు నెరవేర్చే దమ్ముందా అని సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రచారం కోసం తప్ప ప్రజల కోసం ఏమీ చేయడం లేదని విమర్శించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజేశ్వరరెడ్డి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గాడిపల్లి ప్రేమలతరెడ్డి ధర్మపురి శ్రీనివాస్ మాజిద్ ఉల్లెంగుల సందీప్ ఠాకూర్ తదితరులు పాల్గొన్నారు ఈ ప్రభుత్వంలోని పెద్దలు అవగాహన లేని వాళ్ళు అనుభవం లేని వాళ్ళు అహంకార పూరిత వాస్తవ పరిణామాలు కనబడుతున్నాయి అధికారులకు రాగానే అన్నీ తెలుసు మాకు అనే మాదిరిగా ఒక ప్రకటన చేయడం కానీ బయటికి రావడం కానీ ఒకటైతే అవసరాలను గుర్తించకుండా సమయాన్ని గుర్తించకుండా చేస్తున్న పరిపాలన చాలా స్పష్టత గతంలో అక్టోబర్ ట్వంటీ సిక్స్త్ అక్కడ ప్రాబ్లం జరుగుతుంది అప్పటి వరకు నీళ్లు పంపించేసే అవకాశం లేకుండా కానీ దాన్ని ఆసరా చేసుకొని సుందిల్లా అన్నారంలో నాలుగు టీఎంస్ల నీళ్లు పంపు చేయకుండా నదులు పూర్తి రెండవది పంట పూర్తయ్యే వరకు దేవాదుల ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ నలభై ఐదు టీఎంస్ల నీళ్ళు సమ్మక సాగర్ నుంచి కిందికి పంపించాడే కానీ ఒక్క మోటార్ కూడా ఆన్ చేసి ఆ నీళ్లను ఈ దేవాదుల ప్రాంతంలోని మన జలాశయాలకు పంపి ఇది అన్ని గణాంకాలు నా సొంత కవిత్వం కాదు ప్రభుత్వ లెక్కలే మీకు ఇస్తున్నారు ఇస్తాను అంటే నలభై రెండు టీఎంసీ నలభై ఐదు టీఎంసీలు సముద్రంలో పోతుంటూ కళ్ళు మూసుకొని ఉన్న నాయకత్వం కానీ మంత్రులు కానీ ప్రభుత్వం కానీ వీళ్ళని ఏమనాలి అంతేకాదు నాగార్జున సాగర్ టేల్ పాండ్ దగ్గర నాలుగు టీఎంసీల వాళ్ళు ఆంధ్ర ముఖ్యమంత్రి తీసుకపోతే సోయ లేకుండా అబ్జెక్ట్ చేయకుండా కాపాడుకోకుండా నాగార్జున సాగర్ ఆయకట్టులోని పా ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో నాయకత్వం గుర్తు చేస్తుంది ఇంతేకాదు ఇవాళ సుఖిశాల ఏమైందో తెలుసు అది ప్రమాదం జరిగినా ప్రభుత్వానికి తెలదా ప్రభుత్వానికి తెలవకుండా ప్రమాదాలు జరిగిన విషయాన్ని గోప్యంగా ఎవరు ఇస్తున్నారు ఎందుకు వస్తున్నారు అనేది చర్చకు వస్తారా ఏమనంటే కమిషన్ వేస్తా ఉన్నాను కదా ఏదో చేస్తారా దమ్ముందా అది కూడా ఎవరైనా ఆ జిల్లా మంత్రులే దీనికి ప్రేక్షకులు అంటే పర్యవేక్షణ లేదు సమీక్షలు లేవు ఆలోచన లేదు సరే ఆ ప నీళ్ళు కనుక ఇచ్చినట్టయితే లాస్ట్ పంట చాలా బాగా వచ్చింది ఇక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి బాగా ఇప్పుడు తపాస్పల్లి కానీ ఇది కానీ గండిగామరం కానీ మన చీటకూడు కానీ డెడ్ స్టోరేజ్లో ఉంటాయి పంపింగ్ కావట్లే ఇది ఐదో తారీఖు ఉన్నది మొత్తం ఏ పంపులు స్టార్ట్ కాదు ఎక్కడి గురించి మన వాళ్ళందరూ ప్రెషర్ చేస్తున్నారు కదా అక్కడ సిద్దిపేటలో తర్వాత వీరు చేసిన తర్వాత నామ మాత్రానికి ఏది ఒకటే పంప్ సెట్ ఫేజ్ వన్ లో ఒక పంపు సెట్ ఆన్ చేశాడు అది ఎన్ని రోజులు ఆన్ చేస్తే ఎన్ని నీళ్ళు వస్తాయి కదా ఇవాళ పంతొమ్మిది వందల డెబ్బై టిఎంస్ నీళ్లు సముద్రంలో కలిసాడు సమక్ర సాగర్ అంత నీళ్లు అన్ని నీళ్లు వీళ్ళకి వస్తా ఉంటే ఈ చెరువులు నింపుకోవడానికి మన దగ్గర ఉన్న రిజర్వాయర్లు నింపుకోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళి కిందికి ఎక్కడికి సూర్యాపేట వరకు అదేవిధంగా ఖమ్మం వరకు గతంలో ఇచ్చిన పరిస్థితులను అధ్యయనం చేసి చూస్తే ఇచ్చే అవకాశాలను కూడా కొట్టుకుంటుంది కులాల్లో నీళ్ళు లేక నాది సొంత ప్రయుక్తం కాదు ఆయన ప్రెస్ వాళ్ళు చూసి రాసిన బాపతి ఫోటోలు ఎందుకంటే రాజకీయ కోరుల్లో మాట్లాడడం చాలా స్లో అయిపోయింది రాజకీయాల్లో ఏదైనా మాట్లాడచ్చని ఈ రోజుల్లో తేలిపోతుందండి ఏది మాట్లాడినా ప్రజల కోసం చేయాలనే ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులు అధికారంలోకి వస్తే ఇగో ఇట్లా ఏ డిపార్ట్మెంట్ అయినా ఆరోపణలతోటి కాలం కడుతున్నారు విమర్శిస్తే వేస్తామంటున్నారు వేసిన తర్వాత దగ్గర ఒక్క మాట చెప్పనా ఎట్లా ఉందో పరిపాలన రాజ్యాంగం మీద ఎవరికే ఉండదు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అయ్యారు ప్రజలు ఆశీర్వదించారు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అయ్యింది మేము కాదాం కాదనే పార్టీలు కానీ నాయకులు కానీ ఉంటారా దాన్ని సమీక్షించుకుంటాం ఎందుకైంది అనుకుంటాం మెరుగు ఎలా చేయాలని ఆలోచిస్తాం కానీ వ్యక్తి ఎలక్షన్ల ముందు మేడిగడ్డ ఈయనే కాదు రాహుల్ గాంధీ లాంటి జాతీయ నాయకుల్ని తీసుకొచ్చి తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన టోటల్ ప్రాజెక్టులో మేడిగడ్డ ఒక బ్యారేజ్ సుందిల్ ఒక బ్యారేజ్ తర్వాత పారు ఆ పార్వతి ఒక బ్యారేజ్ మూడు బ్యారేజ్లకు మూడు రెండు మూడు మూడు తొమ్మిది వేల కోట్లు మా మేడిగడ్డ బ్యారేజ్లో మూడు వేల కోట్ల పైసలు కింద ఉంది అందులో ఎనభై ఆరు పిల్లర్లు ఉన్నాయి అందులో మూడు పిల్లర్లు పోయినాయి ఈ మూడు పిల్లలు కూడా ఎప్పుడు పోయినాయి అక్టోబర్ ట్వంటీ సిక్స్ ట్వంటీ సెకండ్ ప్రాబ్లం అయింది సమస్య ఇది గతంలో చరిత్రలో ఎన్నడూ లేనంత నది ప్రవాహం ఇరవై ఎనిమిది లక్షల కృషకులు ప్రవహించినప్పుడు తట్టుకున్న పిల్లలు ఇప్పుడు పది పన్నెండు లక్షలకే నది ఇబ్బంద్ అయింది ఎనభై ఆరు పిల్లర్లకు మూడు వేల తొమ్మిది వందల కోట్లైతే పిల్లలకి ఎంత అవుతుంది యాభై కోట్ల పిల్లలు మూడింటికి ఎంత అవుతుంది నూట యాభై సరే ఇంకా ఇంకా వద్దవాన్ని చేసుకో రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు అంతే కదా మూడు వందల కోట్లల్లో లక్ష కోట్లు తినమని దౌర్భాగ్య మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన నీచ రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా ఏ నాయకుడైనా ఏ కాంట్రాక్టర్ అయినా తెగిపోయినా పర్వాలేదని ప్రాజెక్టులు మొదలు పెడతాడా తొందరగా చేయాలి మంచిగా ఉండాలి ఎక్కువ ఎకరాలకు నీళ్లు రావాలని తపన ఉంటుంది వ్యవస్థలో లోపాలు ఉంటాయి కానీ ఈ లోపం మూడు వందల కోట్ల రూపాయల నష్టం జరిగే దాంట్లో లక్ష కోట్లు తిన్నారు అని ఆరోపణ చేయడంతో పాటు దేశ నాయకులతో చేయించడంతో పాటు కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు వెళ్ళడంతో పాటు అధికారులకు వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు మంత్రులు ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఈ మాటలు చెప్పలేదా అంటే వీళ్ళ అజ్ఞానం ఎంత ఉన్నారో చూడండి ఆరోపణలు ఎంత నిజమో చూడండి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరెవరైతే లక్ష కోట్లు తిన్నారని ఆరోపణ చేసిన వాళ్ళు ఉన్నారో కమిషన్ ముందు గతి ఎందుకు చెప్పలేదు ఇది బాధ్యత కదా మీ ఆరోపణలు నిజం లేదు నిజం లేదని మీరు రావట్లేదా రెండోది ఎవరెవర వచ్చింది ఒక నిపుణుడు కావాలంటే ఒక డాక్టర్ ఉన్నారు పంటికో డాక్టర్ పంటికో డాక్టర్ ఒక్కోకో డాక్టర్ ఒక్కొక్క డాక్టర్ రక్తానికో డాక్టర్ మెదడుకో డాక్టర్ ఇంత డాక్టర్లు ఉన్నా స్పెషలైజేషన్ ఉన్నా అందులో మళ్ళీ ఎవరు మంచిగా అని చూస్తావా లేదా డిజైన్ బాగలేదు డిజైన్ ఇట్లా ఉండాలని చెప్పేది అయితే సిగ్గుచేటు విద్యావేత్తలారా ఇదే మనకి డిపార్ట్మెంట్లు ఎందుకే ఎక్సీ డిపార్ట్మెంట్ డిజైన్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు ఎవరినో ఆ ప్రొఫెసర్ పోద్రరామురావు లేదా ఇంకెవరినో కమిషన్ చైర్మన్గా పెట్టి వచ్చిన వాళ్ళందరూ అభిప్రాయాలు తీసుకొని డిజైన్ చేసి కదా ప్రపంచంలో ఏ దేశంలో డిపార్ట్మెంట్లు ఎందుకున్నాయి పర్లేకదా వ్యవస్థలో లోపాలు ఉండయని అనుకున్నంత దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నామా ఇగో ఇది ఈ ఎనిమిది మాసాల మంత్రులు ముఖ్యమంత్రులు ఎప్పుడు దౌర్భాగ్యం వాళ్ళు కమిషన్ పోవట్లేదు రుజువు చేయట్లేదు కాలయాపన చేస్తున్నారు ప్రతి అంశం మీద అపూర్ కేర్ గారు హరీష్ రావు గారు మాట్లాడారు మీరు చేయాలి మీరు ఇచ్చిన హామీలు చేస్తలేదు అని అన్ని దానికి సమాధానం చెప్పే పరిస్థితి ఉందా లేదు ఆడోళ్ళ మీద ఒకటి దీని మీద ఒక్క బడ్జెట్ సమావేశాలలో ఆ అది రాజకీయ విద్యగా అంశాల మీద బడ్జెట్ ప్రకారంగా ఆర్థిక శాఖ ద్వారా సమాధానం చెప్పగలుగుతారా ఆరోపణలు చేస్తుంటే కాలం గడిపిడానికి ప్రయత్నం ఏం చేయటం హామీలలో ఏం చేశారు ఏం చేయగలుగుతారు ఆరు హామీలలో ఎన్ని ఉన్నాయో తెలుసు ఆ నాలుగు వందల ఇరవై నెంబర్ కూడా కరెక్ట్ గానే వచ్చినట్టు ఆ నాలుగు వందల ఇరవై అంటాం కదా అన్నీ ఉంటాము అంటే అదే కదు నాలుగు వందల ఇరవై అంటే కాదు దురదృష్టం ప్రస్తుతం జరుగుతున్న సంక్షేమ పథకాలు అమరుకు తెలువల ఖాళీయకుండా ఆపకుండా అడ్డంకులు పెట్టకుండా కొనసాగిస్తూనే చేయగలుగుతారా జనం ఏం ఇట్టాలని అనుకోకండి చూస్తున్నారు సమయం వచ్చినప్పుడు ఏ రకంగా దెబ్బ కొట్టాలో వాళ్ళకి తెలుసు మన చరిత్రలో బాగా చూస్తున్నాం వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తేడా అయి నీకు సమయం పట్టు వచ్చింది ఆశపడ్డరు ఎక్కువ వస్తుందేమో అనుకున్నారు లేకపోతే ఈయన మొక్కలు చూసి ఆయన జిల్లాలో ఆయన అనుసరించి పోతుంది ఆయన పార్లమెంటరీ సీటు పోతుంది ఆయన పార్లమెంట్ సీట్లో ఒక కార్పొరేటర్ గెలడు ఆయన పిసిసి ఉండగా ఐదు లక్షలు అయితే ఐదు డిపాజిట్ అవుతుంది నిమహం చేసేసినారు ఏదో ఆశ ఆ ఆశకు ఇప్పుడు గండి పెట్టుకున్నాం మోసం చేస్తున్నాం దగా చేస్తున్నాం రోజు ఆడుతున్నాం దాటేస్తున్నాం ఖబర్దార్ రాజకీయాలు దేనికి ప్రజల కోసం ప్రాంతం కోసం మేలు కోసం మీరు అన్న చేయండి అంటున్నాం తక్కువ తేడా అగం పట్టలేదా చెప్పిందంతా ఇచ్చిందంత గతంలో చెప్పకుండా ఇచ్చినలేము రైతు బంధు ఎలక్షన్ల కోసం పెట్టిందా ఎలక్షన్ ముందు చెప్పిందా దళిత బంధు ఎలక్షన్ల ముందు చెప్పి ఓట్ల కోసం పెట్టిందా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా సామాజిక పనుల్లో ఆలోచించి కులగలిన మూడు నెలలు అధికారంలోకి వచ్చిన కులగరణ అధికారం రాకపోతే నేను చేస్తా చేస్తాను కులగలన దేశంలో మొదటిసారిగా మొదటి మూడు నెలలనే సమగ్ర కుటుంబ సర్వే ఒకే రోజు చేయించిన చరిత్ర కేసీఆర్ గారు సామాజిక పనులు ఆలోచించారు ఇప్పుడు అందరూ అంటారు వాళ్ళ తీర్మానం చేసి సపోరు కనపడతలేదు అని ఇప్పుడు రాజకీయ పార్టీలో సమయం వచ్చింది ఒత్తిడి వస్తుంది వచ్చినప్పుడు అందరూ దానికి మత పలుకుతున్నారు మన దగ్గర పంటలు ఎన్ని పడ్డాయి రెండు వేల పద్నాలుగు వరకు డెబ్బై డెబ్భై రెండు లక్ష టన్ను తెలంగాణ ప్రాంతాన్ని ఇవాళ మూడు వందల లక్షల టన్ టన్ మూడు వందల లక్షల టన్నుల పైచలు పడుతున్నాయి ఏ చిట్కేస్తే పడతాయి వీలేస్తే పడతాయి పనిచేస్తే పడతాయి ఆ పనిదో మీకు తెలుసు సగటు ఆదాయం ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా మూడంతల ప్రసేదా సగటు దేశ సంపద మూడున్నర అంతలు పెరిగింది ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఉందా మీకు తెలియదు ప్రపంచంలో ఏ దేశంలో కూడా సగటు ఆదాయం పది సంవత్సరాల కాలంలో మూడో స్థానంలో లేదు సగటు దేశ సంపద మూడంతలు పెరిగిన ఛాన్స్ ఏ దేశానికి లేదు ఈ దేశానికి లేదు